శ్రీరామ్ యూత్ అసోసియేషన్ వాళ్ళందరికీ ముందుగా కళాభివందనాలు. మా కళాకారుల బృందాలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మా రుద్రాక్షకు, అలాగే మా యూట్యూబ్ ఫోక్స్ ఉమేష్కి, అలాగే మా పార్వతమ్మ పాటలు సింగర్లందరికీ, మా టీం వాళ్ళందరికీ కూడా ఒక కొబ్బరికాయ తెచ్చేయండి నాకు దయచేసి. అట్లాగే మా వాళ్ళందరికీ కొద్దిగా వాటర్ బాటిల్స్ కూల్ కాకుండా వితౌట్ కూల్ వాటర్ బాటిల్స్ నాకు ఒక కొబ్బరికాయ కావాలి. ఒకసారి గట్టిగా అందరం చెప్తాము, ఎవరు కూడా ఖాళీ ఉండొద్దు, పిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కేవలం జస్ట్ హర హర మహాదేవ్ చెప్తాం, సరేనా? ప్రతి ఒక్కరు దయచేసి చెప్తున్నా, ఈ నా వాయిస్ ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా హర హర మహాదేవ చెప్తాం. అందరూ చిన్నోళ్ళు పెద్దలు అందరం చెప్తాం. ఇంతసేపు విన్నాం కదా, నా వాయిస్ అయితే అందరికి వినొస్తుంది కదా? ఓకే అమ్మ, అందరికి వినొస్తుంది కదా? హర హర మహాదేవ శంభో శంకర్ అందం. ఒక్కసారి ఈ మాట, ఈ శబ్దం ఎవరైతే ఈ ప్రవచనం లేదా ఈ శబ్ద ధ్వని తరంగాలు ఎవరైతే ఉంటుర్రో, ఓం నమో నారాయణాయ, ఓం నమో శివాయ, ఓం నమ శివాయ శివాయ అనే శబ్దము పంచభూతాలను కదిలించేది, భూమిని, ఆకాశాన్ని, నేలని, అగ్నిని, వాయువుని వీటన్నిటిని సంహరించి మనలో విలీనం చేసేటువంటిది. పుట్టేది పుట్టించేది శివుడే, చంపేసేది కూడా శివుడు, అవునా కదా? ఒక్కసారి చెప్దాం, హర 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 మహాదేవ్
ఓ శంకర.
మీరు ఎవరు చెప్పొద్దు దయచేసి, ఏమనుకోవద్దు, మా వాళ్ళు చెప్తారు. మా శ్రీరామ్ యూత్ అసోసియేషన్ వాళ్ళ పవర్ ఏంటో తెలుసుకోవాలి, మా అన్నదమ్ములు మా అక్క చెల్లెల స్పందన ఏంటో తెలుసుకోవాలి. హర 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 మహాదేవ్. Very good. ఇంకా సరిపోలేదమ్మా, జస్ట్ ఈ ఒక్క మాట మీ జన్మ పుణ్యమైపోతుంది. ఎందుకంటే నవరాత్రులలో అమ్మవారు పూజలు అందుకున్న సందర్భంగా మళ్ళొక్కసారి దయచేసి గట్టిగా చెప్దాం, హర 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 మహాదేవ్. ఇంకొకసారి ఇప్పుడు గట్టిగా చెయ్యి లేబట్టి చెప్దాం, ఓం నమ హర హర మహాదేవ్. ఎలా చెప్తారో తెలుసా? దానికి ఒక పద్ధతి కూడా ఉంది, కానీ ఇప్పుడు అంతా చెప్పను. స్వీట్ అండ్ షార్ట్ లో జస్ట్ రెండు చేతులు. దయచేసి చదువుకుంటున్న వాళ్ళు మా అన్నలు ఎవరు కూడా సిగ్గుపడద్దు. ఇది ఒక్కటి ఇప్పుడు మన దైవత్వంలో ఉంటున్నాం మనం, అవునా కదా? రెండు చేతులు వచ్చేసి పైకన్నా హర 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 మహాదేవ్, హర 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 మహాదేవ్. ఇది శ్రీరామ్ యూత్ పవర్ అంటే మీకు అందరూ తెలుసు కదా. ఒక్కసారి అందరూ నిలబడ్డ వాళ్ళు, కూర్చున్న వాళ్ళు కాస్త నిలబడాలనిపిస్తే నిలబడవచ్చు, పెద్దవాళ్ళు వద్దు. వాయిస్ ఇన్స్ట్రుమెంట్ సౌండ్ తక్కువనే, చప్పట్లు కొడదాం కొద్దిసేపే, తర్వాత ఎగిరిపిస్తా. వాటర్ బాటిల్స్ ఇచ్చిన కొబ్బరికాయ ఇచ్చిన.
రుద్ర అందరు కూడా పాడొచ్చు, చాలా ఈజీ ఉంటుంది. దయచేసి అందరూ పాడాలి, చెప్తున్నా, చాలా ఈజీ శివ శ్లోకం. ఓం రుద్రాయ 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 నమః.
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 రుద్రాయ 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 నమః.
ఓం రుద్రాయ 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 నమః.
రుద్రాయ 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 నమః.
ఇప్పుడు చప్పట్లు ఇట్లా కొట్టాం కదా, భగవంతుడికి ఇష్టం ఉండదు. పెద్దలకు తల్లిదండ్రులకు నమస్కారం చేసే విధానం కూడా ఇది కాదు, కరెక్ట్ గా ఇదైనా ఉండాలి లేదా ఇదైనా ఉండాలి, సరేనా? ఒక్కసారి గట్టిగా, ఇది మంచి ఎక్సర్సైజ్ అండ్ సైన్స్ కూడా ఇది. నేను చెప్పేది సార్, శాస్త్రాల్లో ఉంది, సైన్స్ కూడా ఉంది. ఒక్కసారి ఓం రుద్రాయ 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 నమః.
ఓం రుద్రాయ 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 నమః.
రుద్రాయ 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 నమః.
ఓం రుద్రాయ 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 నమః.
శివాయ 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 నమః.
శివాయ
శివాయ శివాయ నమః. చప్పట్లు, చప్పట్లు, పైకి. ఓం రుద్రాయ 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 నమః. చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు. ఓం కాశీ విశ్వేశ్వర కాశీ విశ్వేశ్వర ఓం కాశీ విశ్వేశ్వర కాశీ. అన్న, మా అన్నలు మీరు ఎందుకు జస్ట్ ఒక్కసారి నా కోసం చేయి నిలబడితే ఆ వీడియో ఎంత అందంగా ఉంటుందంటే, శ్రీరామ్ యూత్ అసోసియేషన్ చేతులన్నీ పైకి నిలబడి ఆ ఓంకారేశ్వరుని స్మరణ చేస్తే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇంత విలువ ఉందా శ్రీరాంపూర్ యూత్ అసోసియేషన్ కానీ ఈ వీడియో తెలుస్తుంది. దయచేసి అందరూ చేయలేదా ఆ వీడియో జానిబాబు డైరెక్టర్ గారు. ఓ చేతులు పైకి అందరూ. ఓం రుద్రాయ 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 నమః.
రుద్రాయ రుద్రాయ నమః.
ఓం ఓంకార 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 నమః.
ఓంకార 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 నమః.
ఓంకార నమః రుద్రాయ నమః.
ఓంకార నమః రుద్రాయ నమః.
ఓంకార నమః రుద్రాయ నమః.
ఓంకార నమః రుద్రాయ నమః.
డమరుకనాదాయ ఓం డమరుకనాదాయ ఓం డమరుకనాదాయ ఓం శివాయ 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 నమః.
శివాయ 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 నమః.
ఈ మాత్రం చాలు మీకు ఇంకా అద్భుతమైన పాటలు. రావు ఎల్లమ్మ రావు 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 తెలుసా? వార వారం నాడు, వార వారం నాడు, ఆదివారం నాడు, ఏ వారము? వార వారం నాడు, ఆదివారం నాడు, ఇక ఆదివారం నాడు తొలి పొద్దు ఎంగ పచ్చాని పందిట్లాలకు ముగ్గులేసి ఇక పచ్చాని పందిట్లాలకు ముగ్గులేసి అరుగుల మీద కూర్చొని పేరు పెట్టి విలువంగా ఏమైతుంది? మదన ఎల్లమ్మ ఎట్లా వస్తుంది? మీరు అందరు విన్నారా? ఎట్లా వస్తుందన్న? రావు ఎల్లమ్మ రావు రావు. వీడియో అందరు చూసారు కదా, మేమే చేయించాం ఆ పాట. మా కళా బృందం, మా బృందానికి చప్పట్లు కొట్టండి. వార వారం నాడు అందరు చప్పట్లు కొడదాం. ఆడే వాళ్ళు ఆడండి, అసలు సిగ్గుపడొద్దు. ఇది భక్తితో ఆడుతున్నాం మనం అందరం. ఎల్లమ్మను పూజిస్తున్నాం. ఎల్లమ్మ పంచభూతాలు అన్ని మనమే, ఓకేనా? వార వారం నాడు, ఆదివారం నాడు, ఆదివారం నాడు తొలిపొద్దు ఊయంగా, ఆదివారం నాడు ఆదివారం నాడు ఆదివారం నాడు ఆదివారం నాడు వారం నాడు, ఆదివారం నాడు, ఆదివారం నాడు తొలిపొద్దు ఊయంగా, ఆదివారం నాడు ఆదివారం నాడు ఆదివారం నాడు తొలిపొద్దు ఊయంగా, పచ్చాని పందిట్లాలు ముగ్గులేసి, పచ్చాని పందిట్లాలు పచ్చాని పందిట్లాలు పచ్చాని పందిట్లాలు పచ్చాని పందిట్లాలు రావు ఎల్లమ్మ రావు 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 ఎల్లమ్మ రావు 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 రావు
తొలిపొద్దు ఊయంగా, తొలిపొద్దు ఊయంగా, తొలిపొద్దు ఊయంగా, తొలిపొద్దు ఊయంగా, తొలిపొద్దు ఊయంగా, తొలిపొద్దు ఊయంగా, ముగ్గులేసి, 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 రావు ఎల్లమ్మ రావు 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 రావు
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 రావు ఎల్లమ్మ రావు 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 రావు.
ఎల్లమ్మ. నువ్వు పిలిచినా రావంట ఎల్లమ్మ, పిలిచినా రావంట ఎల్లమ్మ, పిలిచినా రావంట ఎల్లమ్మ, పిలిచినా రావంట ఎల్లమ్మ, పిలిచినా రావంట ఎల్లమ్మ. ఎల్లమ్మ.
కొద్దిగా కొద్దిగా సౌండ్ తక్కువ చేద్దాం, కొద్దిగా అంటే వాళ్ళకి అర్థం కూడా కావాలి. శివుణ్ణి ఏమంటున్నాం అంటే అట్లనే ఉండాలి అందరూ. ఎల్లమ్మ ఏమంటారు? ఓ గడుసు గయ్యాలోడా. ఎవరు గడుసు గయ్యాలోడు? ఎవరు? Very good. అక్క చప్పట్లు కొట్టండి, బాగా పెట్టుకున్న అక్కకు చప్పట్లు, మన ఆడబిడ్డ చప్పట్లు కొట్టండి. కాన్సన్ట్రేషన్, మన శ్రద్ధ ఎక్కడ ఉండాలి? పాట ఆటలో కాదు, పాటలో కూడా ఉండాలి. గడుసు గయ్యాలోడు ఎవరన్నా?
శివుడు.
వెరీ గుడ్, చప్పట్లు. ఈ గడుసు గయ్యాలోడు శివుడు. ఓ గడుసు గయ్యాలోడా, ఓ గంభీర ముఖపోడా, ఓ పొడుగాటి మీసాలోడా, ఒంటి మీద బట్ట లేనోడా, అడ్డబట్ట పట్టుకున్నటోడా, ఉండడానికి ఇల్లు లేదు, తిననీకి తిండి లేదు, నీకు భార్య చక్కగా చూడది, నీకు నెత్తిలో గంగెందుకయ్యా ఓ గంభీర ముఖపోడా అని ఇన్ని కష్టాలు పెడుతున్నావని పార్వతీదేవి ఏం చేస్తుంది? గడుసు గయ్యాలోడా గంభీర ముఖపోడా, గడుసు గయ్యాలోడ గంభీర ముఖపోడా, కయ్యాలు చేస్తావు, లందలో కేకలు మందలో అరుపులు. గడుసు గయ్యాలోడు గంభీర ముఖపోడు, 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 గడుసు గయ్యాలోడు గంభీర ముఖపోడు. నీ కొడుకు తప్ప సాంబశివుడురా, నీ కొడుకు తండ్రి రాముడు, నీ కొడుకు పరశురాముడు, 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 పరశురాముడెల్లిండు, రాముడెల్లిండమ్మ, రాముడెల్లిండు, రాముడెల్లిండమ్మ, రాముడెల్లిండు, రాముడెల్లిండమ్మ, రాముడెల్లిండు, దేవుడెల్లిండమ్మ, దేవుడెల్లిండు, దేవుడెల్లిండమ్మ, దేవుడెల్లిండు, దేవుడెల్లిండమ్మ, దేవుడెల్లిండు. పరశురాముడు గొడ్డలి పట్టుకుని గెలుతున్న లందలో ఓ శాంభవి, ఓ శాంభవి, ఇక తగ్గ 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 కత్తి చేతిలో పట్టింది. ఎవరు?
ఎల్లమ్మ.
ఎవరు పట్టిరు?
ఎల్లమ్మ.
ఎల్లమ్మ పట్టింది. మరి ఎల్లమ్మ ఆడబిడ్డనే కదా, మనందరికి ఆడబిడ్డ. కులం లేదు, మతం లేదు, భాష లేదు, ప్రాంతం లేదు, అందరం మనం ఒక్కటే. మరి గీలే వాళ్ళు ఎందుకు ఆడతలేరు? అందరు వస్తేనే అందంగా ఉంటది, అందరు రావాలి. దయచేసి ఒక్క రోజే కదా మనం 9 రోజులు అమ్మవారిని సంతోషంగా పంపించాలి కదా, మదన్న పంపించాలి కదా. 9 రోజులు 9 అవతారాలు మేము.